Welcome to Sakshi 3TV news.
రెవ.ఎస్. జయకాంత్ క్రిస్టియన్, ఏపీ స్టేట్ క్రిస్టియన్ మైనార్టీ వ్యవహారాల ఎలక్షన్ కోఆర్డినేటర్ మర్యాదపూర్వకంగా సెంట్రల్ జోనల్ పరిధిలోని వెల్దుర్తి మండలంలోని పాస్టర్స్ను 8/5/2024 అనగా బుధవారం నాడు ఉదయం గ్రామాల వారీగా కలవడం జరిగింది. వెల్దుర్తి రెవరెండ్ సి ఏసేపు క్రిస్టియన్ మరియు వెల్దుర్తి రెవరెండ్ బి లాజర్ క్రిస్టియన్ మరియు బాలాపురం రెవరెండ్ జాన్ విక్టర్ క్రిస్టియన్ మరియు నర్సాపూర్ రెవరెండ్ పురుషోత్తం క్రిస్టియన్ దైవజనుడు కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి పత్తికొండ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి కె శ్రీదేవిని మరియు కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య గెలుపు కోసం ప్రార్థించి కృషి చేయవలసిందిగా సంఘ కాపరులు మరియు సంఘస్థులను కోరడమైంది. ఈ కార్యక్రమంలో గూడూరు బాప్టిస్టు జోనల్ ఇన్ఛార్జ్ రెవరెండ్ రవికుమార్ క్రిస్టియన్ మరియు గూడూరు zonal secretary reverend Jeremiah Christian, central Baptist zonal incharge reverend C Yesepu Christian పాల్గొన్నారు.